ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు అయితే ఇక వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వస్తాడు. రామరాజును చూసి వల్లి తండ్రి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం కూడా రామరాజును చూసి అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇంతలో ఇక నర్మద అయితే, చూసారా మావయ్య గారు, వీళ్ళు మిమ్మల్ని ఎంత మోసం చేశారో. వీళ్ళు కోటీశ్వర్లు కాదు, వీళ్ళు ఉంటున్న ఇల్లు కూడా వీళ్ళది కాదు, వీళ్ళు అద్దెకున్నది. అక్కడ ఉన్నది రెంట్కి తీసుకున్నారు పెళ్ళికని, అంతే తప్ప వీళ్ళు కోటీశ్వర్లు కాదు. మిమ్మల్ని నిలువెల్లా ముంచేశారు, మోసం చేశారు అని అంటూ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా రామరాజుకి చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అయితే లోపలికి వెళ్తాడు. రామరాజు అలాగే వేదవతి అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత భాగ్యం అయితే, అది అన్నయ్య గారండి, మా జ్యోతిష్కుడు ఏమన్నాడంటే ఈ ఇల్లు బాగా అచ్చొచ్చిన ఇల్లటండి, అందుకనండి మమ్మల్ని ఇంట్లో ఉంటే పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పారండి, అందుకని బంగ్లాని వదిలేసి ఈ ఇంట్లో ఉంటున్నామండి అని అంటూ భాగ్యమైతే ఒక కథని అల్లేసి చెప్పేస్తుంది. అప్పుడే ఇక వల్లి తండ్రి కూడా, ఆయ్ అవునండి, కొన్ని రోజులు ఫైనాన్స్ వ్యాపారం మానేసి ఇడ్లీలు దోశలు అమ్ముకోమని మా సిద్ధాంతి గారు చెప్పారండి బావగారండి, అందుకని ఇడ్లీలు దోశలు అమ్ముతున్నానండి, అంతే తప్ప మేము పేదవాళ్ళం కాదండి. కొన్ని రోజులకి అవే బంగారపు బిస్కెట్లు కాదు కాదండి బంగారపు ఇడ్లీలు అయిపోతాయట అని అంటూ ఉంటాడు వల్లి తండ్రి. ఇక ఆ మాట విని అప్పుడే ఇక రామరాజు చెంప పగలగొడతాడు వల్లి తండ్రిది. ఇంకా చెంప పగలగొట్టి, ఇక మీ డ్రామాలు ఆపండి, మీ నిజ స్వరూపాలు బయటపడ్డాయి, మమ్మల్ని పెళ్లి పేరు చెప్పి ఇంత మోసం చేస్తారా అని రామరాజు అయితే నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు అన్న మాటలకి భాగ్యమైతే, మమ్మల్ని క్షమించండి, మా కూతురు జీవితం సంతోషంగా ఉండాలని, మీ ఇంటి కోడలైతే మా కూతురు ఆనందంగా ఉంటుందని ఏదో దురాశతో అలా చెప్పాము తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదు. పెళ్లి చేయడానికి 1000 అబద్ధాలు ఆడినా తప్పులేదని పెద్దలే చెప్పారు కదండి అని అంటూ ఉంటుంది భాగ్యం. 1000 అబద్ధాలు అనేవి ఒకరి ఒక్కొక్కరు కలిసిపోవడానికి అంతే తప్ప ఇలాగా ఇంత పచ్చిగా మోసం చేయడానికి కాదు అని అంటూ ఉంటే అప్పుడే వేదవతి అయితే, ఆ రోజు ఏం చెప్పారు, కోట్ల రూపాయలు ఆస్తులున్నాయి, ఈ ఇల్లే కాదు మాకు మా ఊళ్ళో కూడా 3 అంతస్తుల బిల్డింగ్లు 3 ఉన్నాయండి, మాకు కోట్ల రూపాయలైన డబ్బుందండి, మేము ఫైనాన్స్ వ్యాపారంలో కోట్లు కోట్లు సంపాదిస్తామండి అంటూ ఎన్ని కథలు చెప్పారు, ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎంత మోసం చేశారు అంటూ వేదవతి కూడా భాగ్యాన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడేమో పెళ్లి చేయడానికి అబద్ధాలు ఆడామని చెప్తున్నారా?
ఒకవేళ మీ అమ్మాయి జీవితం సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటే ఆ విషయం వచ్చి నాకు చెప్తే నేను కట్నం లేకుండానే మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకునేవాణ్ణి అని అంటూ ఉంటాడు రామరాజు. ఏ రోజైనా మీ ఆస్తి ఎంతని మేము అడగలేదు, వల్లికి కట్నం ఎంత ఇస్తారు, బంగారం ఎంత పెడతారని కూడా నేను నా భర్త కానీ ఎప్పుడు కూడా మాట్లాడలేదు. మమ్మల్ని ఇంత మోసం చేస్తారా? మా పెద్దోడికి పెళ్లి చేద్దామని ముందు వెనక ఆలోచించకుండా మీరు చెప్పిన మాటలు విని చాలా మోసపోయాము. మాతో పాటు నా పెద్ద కొడుకును కూడా మోసం చేసి వాడి జీవితాన్ని నాశనం చేశారు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రామరాజు చెప్తూ ఉంటాడు, ఒక పేద కుటుంబం నుంచి అమ్మాయి మా ఇంటికి కోడలుగా వస్తే నేను మాత్రం ఎందుకు వద్దంటాను? మీరు నిజాయితీగా నిజం చెప్పి మా ఇంటికి మీ అమ్మాయిని కోడలుగా పంపించుంటే అంగరంగ వైభవంగా ఖర్చు మొత్తం మేమే పెట్టుకొని పెళ్లి చేసేవాళ్ళము అని రామరాజు చెప్తూ ఉంటాడు. అన్నయ్య గారండి, మిమ్మల్ని మోసం చెయ్యాలని అనుకోలేదండి. ముఖ్యంగా అల్లుడు గారిని మోసం చేయాలని ఎప్పుడు అనుకోలేదు. అల్లుడు గారంటే మాకు దేవుడితో సమానం అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక ఆపండి, ఎందుకు నన్ను ఇంకా మోసం చేయాలని చూస్తున్నారు? పెళ్లి ఖర్చులకి నా దగ్గరే కదా 10 లక్షలు తీసుకుంది అని అంటూ చందు బయట పెడతాడు. అది విని ఒకేసారి రామరాజు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి, ఏంటో నువ్వు చెప్పేది, నీ దగ్గర 10 లక్షలు తీసుకోవడం ఏంటి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక చందు అయితే పెళ్లి 2 రోజులు ఉందనగా అప్పుడే వీళ్ళు ఫోన్ చేసి క్యాష్ అంతా కూడా ఫైనాన్స్లో ఉండిపోయిందని పెళ్లి 10 రోజులు వాయిదా వేయమని నన్ను అడిగారు. 10 రోజులు పెళ్లి వాయిదా అంటే అప్పటికే పెళ్లి సంబంధాలు తిరిగిపోతున్నాయి, నాకు పెళ్లి జరగదని నాన్న చాలా దిగులు పెట్టుకున్నారని నేను కూడా ఆ 10 లక్షలు సేటు దగ్గర అప్పు చేసి తీసుకొచ్చి ఇచ్చాను. 10 రోజుల్లో ఇస్తామని చెప్పి ఇప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని అంటూ చందు అయితే చెప్తాడు. ఇంత మోసం చేస్తారా? నా కొడుకుని కూడా నాకు తెలియకుండా 10 లక్షలు అప్పు చేయించి మీరు ఇంత దగా చేస్తారా అని ఒక్కసారి మెడ పట్టుకొని వల్లి తండ్రిని పైకి లేపుతాడు రామరాజు. ఇక ఇంటి దగ్గర వల్లి అయితే ఇక నాకు ఎదురు లేదు, నాకు తిరుగు లేదు, ఇక నన్ను అడ్డుకునే వాళ్ళు లేరు, ఈ ఇంటికి నేనే మహారాణిని అంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ నాన్న వచ్చి కాళ్ళ దగ్గర పడతాడు. అయ్యో నాన్న, నువ్వేంటి నన్ను ఎలా పడ్డావో అని వల్లి అడుగుతూ ఉంటుంది. అప్పుడే రామరాజు వాళ్ళైతే వస్తారు. మీ గుట్టంతా బయట పడిపోయింది అక్కాయ్ అని అంటూ ఉంటుంది నర్మద అయితే.
పెద్ద కోడలు ఇంటికి ఎంతో సంతోషాన్ని, లక్ష్మీదేవిని తీసుకొస్తుంది, పెద్ద కోడలు ఇంటిని ఉద్ధరిస్తుంది అనుకున్నాను. కానీ నీలాంటి ఆడపిల్ల నా ఇంటి పెద్ద కోడలుగా వచ్చి ఒక చీడ పురుగులా మారి నా కుటుంబాన్ని మొత్తం కూడా ఇలా తొలిచేస్తుందని అస్సలు కూడా నేను ఊహించలేదు. నీలాంటి ఆడది నా ఇంటి కోడలుగా పనిచేయదు, పో బయటికి అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక రే చందు, వల్లిని మెడపట్టుకుని బయటికి గెంటేయ్ అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వల్లిని మెడపట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటాడు చందు అయితే. ఇక మెడపట్టుకుని బయటికి గెంటేశాక గేటు వేసేసి నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా చేతులు దులుపుకుంటూ వల్లి వంకాల చూస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా వల్లి తండ్రి ఇంట్లో పడుకొని కలగంటూ ఒక్కసారి అమ్మడు అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటయ్యా అంత గట్టిగా అరిచావు, ఏమొచ్చింది నీకు, పడుకున్నావులే అని పక్కకు వెళ్తే అంత గట్టిగా అరిచావేంటి అని అడుగుతూ ఉంటాంది భాగ్యం అయితే. ఇక భాగ్యం అడిగి అంటూ ఉంటుంది, ఆ నర్మద ఎక్కడ మన గుట్టుని బయట పెడుతుందని భయమేస్తుంది ఆవిడ గారండి. నాకు కల్లో కూడా రామరాజు గారికి నిజం తెలిసిపోయి మన అమ్మణ్ణి ఇంట్లో నుంచి బయటికి గెంటేసినట్టే నాకు కలొచ్చింది అని అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం. నేను కూడా అదే భయపడుతున్నాను ఆయన గారండి. ఇక ఆ నర్మదకి మనం చుక్కలు చూపించాల్సిందే, ఆ నర్మదకి ఎలా టార్చర్ చూపిస్తానో చూడండి అని అంటూ భాగ్యం చెప్పుకుంటూ వస్తుంది. తర్వాత ఇక నర్మద అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ సాగర్ తనని మాట్లాడకపోవడం, తనని దూరం పెట్టడం అంతా కూడా గుర్తు చేసుకొని బాధపడుతుండగా అప్పుడే అటువైపుగా సాగర్ అయితే వస్తాడు. ఇక సాగర్ వచ్చి బండి ఆపితే తన కోసమే వచ్చాడేమో అని సంబరపడిపోతూ ఉంటుంది నర్మద. సాగర్ మాత్రం అక్కడే ఉన్న షాపుకైతే వెళ్తాడు. వెళ్ళి డబ్బులు తీసుకుని మళ్ళీ నర్మదని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక నర్మద సాగర్ అంటూ పిలుస్తూ ఆగిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి భాగ్యం అయితే వస్తుంది. ఇక భాగ్యం వచ్చి, అయ్యయ్యో ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటి కష్టాలు ఉండకూడదమ్మా. అసలు భార్య భర్తని రోడ్డు మీద వెళ్తూ ఉంటే పిలిస్తే భర్త కనీసం వెనక్కి తిరిగి కూడా చూడడం లేదు, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు నువ్వు అని అంటూ భాగ్యం అయితే నర్మదని ఏడిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అలా చూస్తూ ఉండిపోతుంది తప్ప ఏమీ మాట్లాడదు. తర్వాత ఇక భాగ్యం అంటూ ఉంటుంది, చూడమ్మా ఇంట్లో వాళ్ళు ద్వేషిస్తున్నారు, ఎవ్వరూ కూడా నీతో మాట్లాడడం లేదు. అదే ఇంకొకళ్ళైతే ఎందులో అన్న దూకన్నా చచ్చేది, కానీ నువ్వు చాలా ధైర్యంగా ఎదుర్కొంటున్నావు. చూడమ్మా కింద నదిలోకి దూకడం లేకపోతే మేడ మీద నుంచి దూకడం ఇలాంటి పనులు చెయ్యొద్దు అని చెప్పి ఇక భాగ్యం అయితే అంటూ ఉంటుంది. చచ్చేంత పిరికి దాన్ని కాదు, వదిలేసేంత వెర్రిదాన్ని కాదు, నీ బండారం త్వరలోనే బయట పెట్టబోతున్నాను. నాకు కావలసిన ఆధారాలు, ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి నాకు హెల్ప్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అని నర్మద అంటూ ఉంటుంది. పదే 10 రోజుల్లో నీ కూతురు బాగోతాన్ని, నువ్వు మా మావయ్యని చేసిన మోసాన్ని, నా కుటుంబానికి మీరు చేస్తున్న ద్రోహాన్ని మొత్తం సాక్ష్యాలతో సహా బయట పెడతాను అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది నర్మద అయితే భాగ్యానికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.